నమస్తే, welcome to Ratnanjali. గత ముప్పై ఆరు సంవత్సరాలుగా జ్యోతిష్య శాస్త్రం, రత్న శాస్త్రం మీద ఆసక్తితో శ్రీ సాయి జ్యోతిష్యాలయాన్ని స్థాపించి కాలక్రమేణా దాన్ని సిక్స్ జేవిఆర్గా మార్చి లక్షలాది మంది ప్రజానికానికి జ్యోతిష్య శాస్త్రం, రత్న శాస్త్రం మీద అవగాహన కల్పిస్తూ వస్తున్నారు మన జమలాపురం లక్ష్మీ గణపతిరావు గారు. ఆయన ఆస్ట్రాలజర్, జమాలజిస్ట్. మరి ఇంకెందుకు ఆలస్యం, ఆయనతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం.
భూమి తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుని చుట్టూ తిరుగుతుంది. ఎస్, అది ఎంత నిజమో మా సిక్స్ జేవిఆర్ భూగోళం చుట్టూ తిరుగుతుంది. ఒక్క ఇండియాలో మాత్రమే కాదు, Bangkok, South Africa, Australia, Sri Lanka ఇలా ఎన్నో దేశాల నుంచి సేకరించిన స్వచ్ఛమైన జాతిరత్నాలని సేకరించి మీకోసం ఎల్బీ నగర్లో ఉన్నటువంటి సిక్స్ జేవిఆర్లో పొందుపరుస్తుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే సిక్స్ జేవిఆర్కి విచ్చేయండి. మీకు కావాల్సినటువంటి స్వచ్ఛమైన జాతిరత్నాలని అతి తక్కువ ప్రైస్లో పొందండి. మరి మా అడ్రస్ సిక్స్ జేవిఆర్ జమలాపురం వారి Ratnanjali, Kakatiya colony, road number seven B, L B Nagar, Hyderabad. Phone number nine seven zero five two five seven one eight zero.
నమస్కారం సార్.
నమస్కారం అమ్మా.
సార్, లాస్ట్ టైం గోధుమ రంగు గురించి మీరు చెప్పారు కదా, యాక్చువల్లీ అది చాలా మందికి చాలా బాగా నచ్చింది. వరుసగా కామెంట్స్ చేస్తున్నారు, మాకు ఏదైనా కొత్తగా ఇంకా కలర్స్ గురించి చెప్పండి అని చెప్పేసి. సో ఎట్లా సార్, ఈరోజు ఏ కలర్ గురించి మాట్లాడుకుందాం మనం?
ఆకుపచ్చ రంగు గురించి మాట్లాడుకుందాం. గ్రీన్.
ఓకే, ఆకుపచ్చ చాలా మంది లైక్ చేసే కలర్.
అందులో దాంట్లో కూడా చాలా షేడ్స్ ఉంటాయి.
అవును
మన తమలపాకు రంగు, లేత ఆకుపచ్చ, ముదురాకుపచ్చ, చిలకాకుపచ్చ, ఇలా రకరకాలు చెప్తుంటుంటారు. Military green, bus bus colour, ఇలా రకరకాలు చెప్తుంటుంటారు. డా గ్రీన్ షేడ్స్. సో దాని గురించి మనం మాట్లాడుకుందాం. అయితే చాలామంది ఈ కలర్ని అసలు యాక్చువల్గా ఎవరు లైక్ చేస్తారు?
అవును.
ఇప్పుడు జనరల్గా బయట కామెడీ ఏంటంటే, కామెడీగా చెప్పుకోవడం అంటే గ్రీన్ కనిపించగానే పాకిస్తానీ అన్నట్టుగా అయిపోతుంది. ఒక అలా అంటే అలా కాదు, అసలు యాక్చువల్గా మన దాంట్లో కూడా గ్రీన్ కలర్స్ని బాగా లైక్ చేసేవాళ్ళు, ఆ పట్టు చీరలు కట్టుకున్న ఆకుపచ్చటి పట్టు చీర కట్టుకునేవాళ్ళు, చిలక ఆకుపచ్చ రంగు చిలక కట్టుకునేవారు, ఇలా రకరకాలు ఉంటుంటారు. అయితే ఈ ఆకుపచ్చ రంగు అసలు ఏ తత్వం వాళ్ళకి ఇది బాగా ఇంప్రెస్ అవుతారు వాళ్ళు, అంటే ఏ మైండ్ సెట్ ఉన్నవాళ్ళు, ఎలాంటి బాడీ ఉన్నవాళ్ళు, ఎలాంటి పర్సనాలిటీ ఆలో థింకింగ్ ఉన్నవాళ్ళు ఈ ఆకుపచ్చని లైక్ చేస్తుంటుంటారు. ఇది బాగా మనం గుర్తుపెట్టుకోవాల్సిన. బాగా కమర్షియల్గా థింక్ చేసేవాళ్ళు, అంటే నాకేంటి, నేను ఏం చేస్తే పైకి వస్తాను, ఎంతసేపు వాళ్ళ మైండ్లో ట్వంటీ ఫోర్ అవర్స్లో ఎయిటీన్ అవర్స్ డబ్బు ఎలా సంపాదించాలో మైండే ఉంటుంది వాళ్ళకి.
ఓకే,
అంటే డబ్బు బాగా సంపాదించాలంటే ఏం చేయాలి, అసలు ఏంటి ఈ స్టేజ్ నుంచి నేను అకస్మాత్తుగా పైకి రావాలి, ఎట్లా, ఏ రంగు వాడాలి అనుకుని ఈ డబ్బు తపన Not only డబ్బు, ఒక పేరు రావాలి, బాగా పేరు రావాలి, లేకపోతే నన్ను అందరూ గుర్తించాలి, నేను రాగానే అందరూ నమస్తే సార్ నమస్తే సార్ అనాలి. సో ఆ టైప్ అంతేగాని బతుకుతే అలా బతకాలి తప్ప ఎవడు గుర్తింపు లేనిది, డబ్బు లేనిది, రూపాయి లేనిది ఎందుకు బతుకు, ఎందుకు శ్రమ అని వాళ్ళు చాలా నిరుత్సాహపడుతుంటారు. ఏది చేసినా ఇలాంటి మెంటాలిటీలో కొంతమంది ఏం చేస్తుంటుంటారంటే, ఫర్ ఎగ్జాంపుల్ కొంతమంది అంటే మా చుట్టాలలో కొంతమంది ఉండేవారు అప్పట్లో, దాదాపు నేను చెప్పేది ఏంటంటే ఓ పాతిక ముప్పై ఏళ్ళ క్రితం చెప్పే విషయం. మా చుట్టాలలో ఒక అమ్మాయి ఉండేది, శ్రీదేవి అని. అమ్మాయి ఏంటంటే వాళ్ళ చుట్టాలు దుబాయ్లో ఉంటే, అంటే వాళ్ళకి తెలిసిన వాళ్ళు దుబాయ్, అప్పుడప్పుడు దుబాయ్కి వెళ్ళి వచ్చేది. దుబాయ్కి వెళ్ళి ఉత్తనే వెళ్ళకుండా ఏం చేసేదంటే వెళ్ళిన తర్వాత ఉత్తనే ప్లెయిన్గా వెళ్ళేది.
ఓకే.
ఉంగరాలు ఉండేవి కాదు, ఏమీ కాదు. దుబాయ్కి వెళ్ళేది. వెళ్ళి అక్కడ చక్కగా వాళ్ళతో ఉండి చేసి వచ్చేటప్పుడు ఏం చేసేదంటే ఒక చక్కటి అంటే ఇన్ని తులాల వరకు ఫ్రీగా తెచ్చుకోవచ్చు, ట్యాక్స్ లేదని ఉంటుంది. ఒక చైను, దానికి సంబంధించిన టాప్స్ ఏదైనా ముక్కుకు పెట్టుకుని వేలికి పెట్టుకుని వితౌట్ ప్యాక్ ఏం లేదు, తన చెవులకు దుద్దులు ప్లెయిన్గా వెళ్ళేది. వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు మాత్రం రెండు దుద్దులు, ఒక ముక్కు పూల, చిన్న నాకు ఇలా వేసుకుని నెక్లెస్ వేసుకుని వచ్చేది. వచ్చిన తర్వాత ఏం చేసేది, వెంటనే రాగానే అది అమ్మేసేది. ఇక్కడ అక్కడ చీప్లో బంగారం, ఇక్కడికి వచ్చేసరికి ట్యాక్స్ పడదు. ఇప్పుడు నువ్వు నువ్వు వేసుకున్న బంగారంతో వెళ్ళి బంగారంతో వచ్చి ఎక్స్ట్రాగా తీసుకొస్తే దాన్ని ట్యాక్స్ కడితే మళ్ళీ ఇక్కడికి వచ్చేసరికి ఇండియన్ రేట్ అవుతుంది, పెద్ద బాధ లేదు. ఇవిడే ప్లేన్ వేసుకుని వచ్చేది, నో ట్యాక్స్. ఇక్కడికి వచ్చాక శుభ్రంగా అమ్మేసేది. ఇలాగా అమ్మేయడం వల్ల పిచ్చ లాభం వచ్చేది. ఆ లాభంతో ఏంటంటే తను దుబాయ్ పోయి వచ్చిన ట్రిప్ ఖర్చులు వచ్చేవి, ప్లస్ కాస్మెటిక్స్ ఎక్స్ట్రా కొంచెం బట్టలు గిట్టలు కొనుక్కునేది. ఇది బాగుంది కదా, సరదాగా హాయిగా దుబాయ్ ట్రిప్ కొట్టొచ్చినట్టు అలాగా తిరిగి అంటే ఏంటి. అలాగే కొంతమంది ఉండేవారు ఇంకా వాళ్ళు శ్రీశైలం వెళ్ళినా కాశీకి వెళ్ళినా పుణ్యం పురుషార్థం వెళ్ళి వచ్చేటప్పుడు వాడికి కాకుండా ఒక ఐదారు రుద్రాక్షలు ఎక్కువ కొనేయడం, ఒక ఐదారు సాలగ్రామాలు ఎక్కువ కొనేయడం, ఇక్కడికి వచ్చాక చుట్టాలు వాళ్ళ వీళ్ళు గారు కొంటే నాకు ఒరిజినల్ ఉంది కావాలంటే తీసుకోరని ఇంత కొన్నాను అనుకుని ఓ ఐదో పదో వేసుకుని తీసుకొస్తే వాళ్ళకి కాశీ ట్రిప్ ఖర్చు ఖర్చులు కలిసి వస్తాయి. అంటే వాళ్ళు ఒక ఆధ్యాత్మికం ప్లేస్కి వెళ్ళినా, ఒక విహార క్షేత్రానికి దగ్గరికి వెళ్ళినా అక్కడ ఏదైనా ఒక వెరైటీస్ దొరికితే శారీస్ అని బెనారస్ వెళ్ళిపోయి ఒక ఐదారు శారీస్ కొనేసి ఇక్కడికి వచ్చాక బెనారస్ శారీ ఉంది నాకు తీసుకుంటామని అమ్మేస్తుంటారు. అంటే ఏంటి, వాళ్ళ ట్రిప్ కలిసి రావాలి, దాంట్లో ఆ చీరలతో అమ్మేసుకుని డబ్బులు సంపాదన. అంటే ఎంత కమర్షియల్ మైండ్ ఉంటుంది వాళ్ళది కదా, క్రియేటివిటీ కమర్షియల్ ఉంటుంది కదా అని ఏదో ఎదుటి వాళ్ళు నాకు ఏమి ఇస్తావో చెప్తానేటట్టుగా ఉండదు కదా. వాళ్ళు ఏదైనా ఒక ప్రోడక్ట్ ఇస్తారు, దాన్ని కలిసి వచ్చేట్టుగా అమ్ముకుంటారు. ఈ టైపు వ్యాపార లక్షణం కలిగిన వాళ్ళు ఎక్కువగా గ్రీన్ కలర్ని బాగా లైక్ చేస్తారు. వాళ్ళకి ఏ తత్వం వాళ్ళు ఎక్కువ ఎన్ని షేడ్స్ ఉన్నా సరే ఒకటి. నెక్స్ట్ రెండోది అస్తమానం పీసీఓడి ఉంది, సిస్ట్ ఉంది, నాకు మెన్సెస్ సరిగ్గా రావట్లేదు, ఇర్రెగ్యులర్గా బాధపడుతున్నాను ఆడవాళ్ళు కూడా వాళ్ళకి ఆ శరీరంలో ఆ వ్యాధి ఉన్న వాళ్ళు కూడా ఎక్కువగా గ్రీన్ షేడ్స్ని బాగా ఇష్టపడుతుంటారు. గ్రీన్ టీ షర్ట్స్, గ్రీన్ బట్టలు, గ్రీన్ గగుల్స్, వాళ్ళు అవే గ్రీన్ కలర్ షూస్ అవి వేసుకుంటుంటారు ఎక్కువగా. అంటే వాళ్ళు night dresses shades of green ఏదో ఎక్కువ వాడుతుంటారు.
కొంచెం నరాల జబ్బులు ఉన్న వాళ్ళు కూడా కొంచెం ఎవరైనా సెకండ్ ఇస్తే చేయి కొంతమంది చల్లగా చెమటలు వస్తుంటాయి, కొంచెం కాలు చల్లగా చెమటలు వస్తుంటాయి. అంటే వాళ్ళు యాంగ్జైటీ అయ్యి చెమటలు వస్తుంటాయి. ఎందుకు యాంగ్జైటీ అవుతుంటారు? వాళ్ళకి బాగా క్యూరియాసిటీ, ఏదో ఒకటి చేయాలి ఉంటుంది, తపనున్న వాళ్ళు కదా. ఫుడ్ సరిగ్గా తినకపోతే వీక్నెస్ వచ్చి అలాంటివి వస్తుంటాయి. సో ఇలాగనమాట. అంటే ఇండైరెక్ట్గా చల్ల చేతులు కాలు చల్లబడేవాళ్ళు, నరాల జబ్బులతో బాధపడేవాళ్ళు, లేకపోతే ఈవెన్ పీసీఓడి, సిస్టులు, నరాల జబ్బులు, గర్భసంచి దోషాలతో బాధపడే ఆడవాళ్ళు, ఇలాంటి రకరకాల బిజినెస్ టైప్ ఉండే ఆడవాళ్ళు, అదబ్బా ఇది ఎప్పుడు కమర్షియల్ అంటుంటారు. అంటే ఇలాంటి మెంటాలిటీ కలిగిన వాళ్ళు, తత్వం కలిగిన వాళ్ళు ఎక్కువగా ఉంటుంది. తర్వాత ఎక్కువగా కొంచెం పొడగరి లక్షణం, పొట్టి వాళ్ళకి తక్కువ ఉంటుంది గ్రీన్ మీద, కొంచెం పొడగరి అంటే మీడియం యావరేజ్ నుంచి కొంచెం అబోవ్ ఉండేటువంటి పొడగరి లక్షణం ఉన్న వాళ్ళు కూడా they like green shades. So ఇది మేము జాతకాలకి మా దగ్గరికి వచ్చినప్పుడు మేము ఏం చేస్తుంటాం అంటే జనరల్గా ఇక్కడ అంటే ఎవరు ఇప్పుడు మనం చెప్పుకునే టాపిక్ ఏంటి, గ్రీన్ గ్రీన్ కలర్ గురించి. ఈ గ్రీన్ కలర్లో కలర్ వాళ్ళు అసలు ఏ తత్వం వాళ్ళకి ఇది అచ్చొస్తుందని చెప్తున్నాం. దీనికి అధిపతి ఎవరంటే బుధుడు. కొంచెం బుధ ప్రభావం ఉన్నటువంటి వాళ్ళు ఎక్కువగా ఈ గ్రీన్ కలర్ని ఇష్టపడుతుంటారు గ్రహం. అలాగే ఈ గ్రీన్ కలర్ని ఏ తత్వం వాళ్ళు ఇష్టపడుతున్నారో చెప్పాను. దీంట్లో ఎనీ షేడ్స్ అని చెప్పాను, అంటే చిలకాకుపచ్చ, ముద్రాకుపచ్చ, ఎనీ ఎనీ షేడ్స్ అనమాట. దానికి సంబంధించిన వేరియస్ ఎనీ కలర్స్ ఉన్న వాళ్ళు బాగా ఆ గ్రీన్ కలర్ని వీళ్ళు బాగా లైక్ చేసుకోవచ్చు. అయితే ఈ గ్రీన్ కలర్కి ఎవరంటే బుధుడు అధిపతి అనమాట. సో బుధగ్రహం ప్రభావం బాగా ఉన్నటువంటి వాళ్ళు ఎక్కువగా ఈ గ్రీన్ కలర్ని బాగా లైక్ చేస్తుంటారు. గ్రీన్ కలర్లో నేను ఏం చెప్పానంటే ఎనీ షేడ్స్ ఆఫ్ గ్రీన్స్ అని చెప్పాను. ముద్రాకు పచ్చ, చిలకాకు పచ్చ, ఇలా రకరకాలుగా ఉంటుంది. ఏ తత్వం వాళ్ళు ఈ గ్రీన్ కలర్ లైక్ చేస్తారు, వాళ్ళ కారణం వాళ్ళకి గ్రహం అధిపతి గ్రహం ఎవరు, అందుకే వాళ్ళు అలాంటి తత్వాన్ని వాళ్ళు ప్రదర్శిస్తుంటారని మా దగ్గరికి జాతకాలకు వచ్చిన వాళ్ళు, బాబు you are a man of Mercury, నువ్వు బుధగ్రహానికి సంబంధించిన వ్యక్తివి, నీకు ఈ గ్రీన్ షేడ్స్ గ్రీన్ కలర్స్ బాగా అచ్చొస్తాయి, సో నీ ఇంటికి కలర్స్ గ్రీన్ ఎక్కువ వాడు, షాప్ పెడితే నేమ్ ప్లేట్ల బోర్డులు ఫర్నిచర్స్ గ్రీన్ వాడు అని గ్రీన్ గురించి చెప్తుంటాం. ఒకవేళ వాళ్ళు వెళ్ళిపోయాక వాళ్ళు అనుకోకుండా ఏదైనా కార్లు కొనాలి, బండ్లు కొనాలి, అక్కడ గ్రీన్ కలర్లో షేడ్స్ లేవు, సో అదర్ నెక్స్ట్ ఆల్టర్నేట్ ఏంటంటే ఇంటికి ఏ కలర్ గ్రీన్ కాక ఆల్టర్నేట్ ఏంటి అంటే నష్టపరచని కలర్స్ ఏంటంటే గ్రే అంటే యాష్ కలర్ వాడుకోవచ్చు, తర్వాత బ్లాక్ కలర్ వాడుకోవచ్చు, వీళ్ళు బ్లాక్ కలర్ వాడుకోవచ్చు, బ్రౌన్ షేడ్ గోధుమ రంగుది వాడుకోవచ్చు, గోధుమ రంగు షేడ్స్ వాడచ్చు, బ్లాక్ కలర్ షేడ్స్ వాడచ్చు, గ్రే కలర్ షేడ్స్ చిలక గచ్చకాయ రంగు, మామూలు బూడిద, sky blue colour, sky blue colour, sky blue colour shades కూడా వీళ్ళు వాడుకోవచ్చు. అంటే ఈ కలర్స్ని వీళ్ళు ఎంత వాడితే అంత, అంటే సైడ్ ఇది ఫెచ్చింగ్ వాళ్ళు ఎక్స్పెక్ట్ చేసినంత ఫెచ్చింగ్ కాకపోయినా పడిపోరు. డైరెక్ట్ గ్రీన్ షేడ్స్ ఏది వాడినా వాళ్ళు బాగా పైకి వస్తారు. ఒకవేళ కర్మగా లేదా వేరే ఆల్టర్నేట్ లేదండి అంటే ఆల్టర్నేట్ షేడ్స్ ఇవి, ఈ షేడ్స్ వాళ్ళు చక్కగా వాడుకోవచ్చు. పొరపాటును కూడా వాడుకున్న కలర్స్ రెండే రెండు, వాళ్ళు ప్యూర్ వైట్, లేదా టమాటా రెడ్, ఈ రెండు రంగులు వాడారు అంటే నరాల జబ్బులు పెరిగిపోతాయి, బిజినెస్ అంతా చంకనైపోతుంది. సో ఆ ఇంట్లో ఉండబుద్ధి కాదు, పైశాచికంగా ఫీల్ అవుతారు, స్నేహితులు దూరం అవుతుంటారు, ఈ ఎన్ని రకాల నష్టాలు జరుగుతాయి జరుగుతాయి. నేను ఏం చేయను సార్, నేను అసలు మంచి మాట్లాడతాను అయినా ఒక్క స్నేహితుడు నా దగ్గర కంటిన్యూ ఉంటాడు, ఎందుకో మరి వాళ్ళకు. పోనీ అలా అని స్నేహితులు రారని కాదు, కొత్త కొత్త స్నేహితులు వస్తారు, ఆయన పరిచయం అవుతారు, రెండో రోజే నాకు వాడికి ఏం పుడుతుందో తెలియదు, స్నేహితం చేస్తారు, నేను వాళ్ళ కోసం కొంచెం వీడైనా బెటర్ అనుకునే లోపల దూరం అవుతుంటాడు. ఇలా దూరం చేసేస్తుంటుంది మనుషుల్ని. అందుగురించని ఎవరైతే the man of mercury ఉంటాడో వాడు గ్రీన్ కలర్స్ బాగా వాడతాడు, అంటే గ్రీన్ తత్వం ఉన్నవాడే అలాంటి కలర్స్ వాడతాడు. ఆల్టర్నేట్ కావాలనుకుంటే ఈ కలర్స్ వాడుకోవచ్చు. పొరపాటును కూడా వాడుకోలేని కలర్స్ ఏంటంటే white and tomato red.
Okay sir, అంటే ఇప్పుడు జాతకరీత్యా కావచ్చు, ఎవరెవరు ఈ గ్రీన్ని చూస్ చేసుకోవచ్చు అంటారు?
Okay రైట్. ఒకవేళ జాతకం చూపించుకోలేదు, మరి మాకు ఏ కలర్ కావాలి, ఎట్లా? ఐదో తారీఖు, పద్నాలుగో తారీఖు, ఇరవై మూడో తారీఖు పుట్టిన వాళ్ళకి ఈ ఆకుపచ్చ రంగుల యొక్క షేడ్స్ కానీ లేదా దానికి మిత్ర రంగులైనటువంటి ఈ రంగులు కానీ చాలా బాగా వాడుకోవచ్చు. ఈ డేట్లు కాని డేట్ల వాళ్ళు వాడితే పెద్దగా దెబ్బ తీసేస్తుంటుంది, అంత పెద్దగా వాళ్ళకి అచ్చిరాదు.
ఓకే, మరి నక్షత్రం సార్?
నక్షత్రం నక్షత్రంకి వచ్చేసరికి వీళ్ళు జ్యేష్ఠ నక్షత్రం వాళ్ళు, రేవతి నక్షత్రం వాళ్ళు, ఆశ్లేష నక్షత్రం వాళ్ళు. ఒకవేళ కనుక జ్యేష్ఠ, రేవతి, ఆశ్లేష ఈ మూడు నక్షత్రం వాళ్ళు వాళ్ళ జన్మనామం తెలుసు అని అనుకుంటే వాళ్ళు కూడా ఈ గ్రీన్ లేకపోతే ఈ కలర్స్ షేడ్స్ని వాళ్ళు బాగా వాడుకోవచ్చు. ఒకవేళ ఈ డేట్ ఆఫ్ బర్త్ తెలియదు,
నక్షత్రము తెలియదు,
నక్షత్రము తెలియదు, కనీసం వాళ్ళకి ఏదో పేరు ఉంటుంది, ఆ పేరు ఏ లెటర్ వాళ్ళు ఎక్కువగా వాడితే బాగుంటుంది.
పేరుంటుంది.
ఎన్ లేదా హెచ్ లేదా ఈ, ఈ లెటర్తో కానీ ఎన్తో కానీ హెచ్తో కానీ ఉన్నటువంటి వాళ్ళు వాడితే వాళ్ళు చాలా బాగుంటుంది. ఒకవేళ తప్పదు ఆల్టర్నేట్ లేదు అనుకున్న వాళ్ళు డి, ఎం, టి అనే అక్షరంతో వాళ్ళు కూడా గ్రీన్ వాడుకోవచ్చు.
అంటే పేర్లు కూడా మార్చేస్తూ ఉంటారు కదా సార్, మరి ఆ సిచ్యువేషన్లో?
అంటే అప్పుడు కనీసం వాళ్ళు ఏంటంటే కనీసం వాళ్ళు ఏం వారం పుట్టారో వారం అన్న తెలుసా అని మనం ఆలోచించినట్లయితే ఆదివారం కానీ బుధవారం కానీ గురువారం కానీ ఈ మూడు వారాలు ఎప్పుడు పుట్టినా ఈ కలర్స్ని వాళ్ళు వాడుకుంటే తప్పు లేదు.
ఓకే,
సో ఏ తేదీలో పుట్టినా వాళ్ళు ఈ కలర్స్ వాడాలి, ఏ నక్షత్రంతో పుడితే ఈ కలర్స్ వాడాలి, లేదా ఏ లెటర్తో స్టార్ట్ అయిన పేర్లు పెట్టుకుంటే ఇది వాడాలి, లేదా కనీసం ఏ వారం పుట్టిన వాళ్ళన్నా ఇది. ఇంకా ఇంతకంటే ఎవరైతే ఉండరు ఇంకా ఇంకా మీరు అంతే కదా.
అంటే
సో ఒకవేళ ఇది ఇవి మనం కలర్స్ కాంబినేషన్స్ చూసుకుంటే
సార్, అంటే ఇప్పుడు ఎమర్జెన్సీగా ఒక ఇంటర్వ్యూకి వెళ్ళాలి, లేదంటే మేము కార్ కొనేసాం, బిల్డింగ్ కట్టేసాం, ఆల్టర్నేట్ ఒకటి ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు ఇవన్నీ మార్చాలంటే చాలా ఖర్చుతో కూడుకున్నది కాబట్టి ఏదైనా ఆల్టర్నేట్ అనేది ఉందా?
ఎస్ ఉంటుంది. ఒకవేళ మీరన్న లాజిక్ నాకు అర్థమైంది ఏంటంటే, ఆల్రెడీ సార్ మీ వీడియో ఇప్పుడు చూశాక మాకు దిమ్మ తిరిగిపోయింది. ఏంటంటే మాకు జరుగుతున్న నష్టాలు ఏంటో అర్థమైపోయాయి. మా కలర్ ఆఫ్ ఇంటికి కానీ గోడలకు కానీ, లేకపోతే మా ఇప్పుడు గోడలు కూలగొట్టలేము, లేదంటే మళ్ళీ కలర్ చేంజ్తో కలర్ చేయిస్తే it's lakhs. A building తీసుకున్నా ఇవాళ రేపు కలర్లు మంచి పెయింట్స్ చేయించాలంటే ఐదారు లక్షలు లేదా పెయింట్స్ కారు అలా అయిపోతున్నాయి. సో లేదా వెహికల్ మార్చాలంటే కష్టం. ఒకవేళ వెహికల్ కలర్ ఏదైనా చీప్లో అయిపోతుందని చేయించుకుంటే ఇన్సూరెన్స్ రాదు రేపు పొద్దున ఏదైనా అయినా. సో ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి. మరి ఆల్టర్నేట్ ఏంటంటే వాళ్ళ కార్లో చాలామంది హ్యాంగ్ చేసుకోవడానికి ఏదో పిచ్చి ఎండుటాకులో లేకపోతే ఒక్కొక్క బొమ్మలో ఏదో పెడుతుంటారు. దాని బదులు నేనేమంటున్నా అంటే గ్రీన్ ఎవెంచర్, ఒకవేళ మీరు యాంటీ కలర్ గ్రీన్ కలర్ కానీ ఈ కలర్ కానీ షేడ్స్ కాకుండా, అంటే మీరు ఇవి పడే వ్యక్తి కానీ మీరు ఇది కాకుండా యాంటీ కలర్స్ తీసుకుని అది తీసుకున్నప్పటి నుంచి మీరు ఈ ప్రాబ్లమ్స్ అనుభవిస్తుంటే దానికి విరుగుడుగా ఏం చేయాలి అంటే గ్రీన్ ఎవెంచర్ బాల్స్ అని ఉంటాయి. గ్రీన్ ఎవెంచర్ బాల్స్ వీటిని మా సిక్స్ జేవార్లో చాలా లక్షల కొద్దీ తీసుకెళ్తుంటారు జనాలు వచ్చి, సార్ కారు కొన్నాం, కారు కారు కొనగానే వచ్చేస్తారు, వచ్చి మా నా దగ్గర అడగరు, మా మ్యూజియంలోకి వెళ్ళిపోతారు, నాకు అర్జెంటుగా గ్రీన్ కలర్ బౌల్ కావాలని తీసుకుని వెళ్ళిపోయి పెట్టుకుని హ్యాపీగా ఉన్నాం సార్ ఫీల్ అవుతుంటారు.
ఓకే.
ఎందుకంటే కారుని అయితే మరి మార్చలేము సార్, పోనీ వాళ్ళు ఆరు నెలలు బుక్ బుకింగ్కి ఆగమంటే అప్పటిదాకా కూడా ఆగలేకపోతున్నాం, అర్జెంటుగా తీసుకున్నాం కాబట్టి రాయి పెట్టేసుకుంటాం అని చెప్పి తీసుకుంటాం. సో ఈ గ్రీన్ ఎవెంచర్ని ఒక అద్దం చిన్న గాజు దాంట్లో పెట్టి కారులో ముందర పెట్టుకుంటే దాని ప్రభావం ఆ కిరణాల వల్ల, ఎందుకంటే అద్దం నుంచి గ్లాస్ నుంచి రేస్ పడుతుంటాయి, దాని ప్రభావం వల్ల కారు చెడు వైపుగా వెళ్ళి యాక్సిడెంట్లు కావడం, గురి కావడం, నష్టపరచడం లాంటి వాడికి నష్టాలు జరగవు. ఒకవేళ కారు కాదండి ఇల్లే యాంటీ కలర్లు కొట్టుకున్నాం, వాళ్ళ బెడ్రూమ్లో కానీ లేకపోతే ఈశాన్యంలో కానీ ఒక చిన్న చెక్కది స్టూల్ పెట్టి ఏదో నీళ్లలో తామరాకులు అంటూ పెడుతుంటారు. దాని బదులు తన ఆ జాతకానికి సూట్ అయ్యేటువంటి మంచి ఈ గ్రీన్ ఎవెంచర్ బౌల్ పెట్టుకుంటే ఏ ప్రాబ్లం ఉండదు. ఇంకా మీరు తామరాకులు పూలు నీళ్లు పెట్టుకుంటే రోజు దాన్ని తోమాలి, కడగాలి, గాడి చాకరీ చేసి ఎప్పుడు ఫ్రెష్గా పెట్టాలి, లేకపోతే ఆ నీళ్ళలో నుసుపురుగులు వస్తుంటాయి, ప్రాబ్లమ్స్ వస్తుంటాయి. పెట్టుకున్నంత మాత్రానే కాదు ఇంకో కొత్త ప్రాబ్లం వస్తుంది. కానీ గ్రీన్ ఎవెంచర్ తరతరాలు మీరు తీసుకుంటే మీ ఇల్లన్న అంతకాలం ఉండకుండా కొంచెం క్రాక్స్ వస్తాయేమో తప్ప ఈ గ్రీన్ ఎవెంచర్ బాల్ మీ శిథిలమై మీ తర్వాత మనవాళ్ళు తీసుకునే వరకు ఉంటుంది అది. అంటే అది స్టాండర్డ్ కదా ఇది గ్రహ. సో ఇలాంటి పెట్టడం వల్ల బెస్ట్ రెమెడీ అని చెప్పి నేను చెప్పడం జరుగుతుంది. గ్రీన్ ఎవెంచర్ కానీ లేకపోతే ఎమెరాల్డ్,
ఓకే.
ఎమెరాల్డ్ ఓకేమా, గరుడ పచ్చలు ఎమరాల్డ్ పెట్టుకోవచ్చు. ఈ ఎమరాల్డ్ కాకుండా ఇది కాకుండా ఇంకోటి అంటే గ్రీన్ హకీకా, హకీకా ఇది కాకుండా గ్రీన్ కలర్ గార్నెట్, గార్నెట్లో pink garnet, brown garnet and green garnet ఉంటుంది.
ఓకే. అమ్మో.
గ్రీన్ కలర్లో ఉండే గార్నెట్స్, ఇవి ఓ బంచ్ ఆఫ్ గార్నెట్స్ బౌల్స్ బౌల్లో వేసుకుని కార్లో పెట్టుకుంటే అద్భుతంగా ఉంటుంది. చిన్న చిన్న పీసెస్ దొరుకుతాయి, పెద్ద పీసెస్ దొరకవు, కానీ మిగతావన్నీ పెద్ద పెద్దవి దొరుకుతాయి. సో అది పెట్టడం వల్ల, లేదు అంటే ఇంకా బాగా ఏమంటే ఈ స్టోన్స్లా కాకుండా ఇంకా అంటే వాళ్ళు పెట్టగలిగే కెపాసిటీ ఉన్న వాళ్ళైతే ఇంట్లో పుణ్యం పురుషార్థం అంతా ఉంటుంది కదా, అంటే ఈశాన్యంలో పెట్టుకుంటాం, ఈ రాయే వద్దనుకుంటే ఇంకోటి చిన్న బౌల్లో ఏం చేయొచ్చు అంటే మరకత వినాయకుడు, మరకత
వినాయకుడు.
వినాయకుడు మొన్న జూబ్లీహిల్స్లో ఉండేవాళ్ళు వచ్చి ఒక్కొక్కటి టూ టూ ల్యాక్స్ పెట్టి తీసుకెళ్లారు మరకత వినాయకుడు. హై కాస్ట్ వాళ్ళకి ఆ ఇంట్లో ఉన్న దోషాన్ని ఇప్పుడు మేము ఈశాన్యం నుంచి డూప్లెక్స్ మెట్లు వచ్చేసాయి, మాకు దోషం తగులుతుంది, సో దాన్ని విరుగుడుగా మాకు కావాలి, ఏదో వేరే ప్రాణం ఉన్న మంచి విలువ ఉన్నది కావాలని చెప్పి వాళ్ళు ఎత్తుకుతుంటే ఎవరో సజెస్ట్ చేశారట సిక్స్ జేవిఆర్ దగ్గర మీకు దొరుకుతాయని. అంటే మెడ్రాస్లోంచి వచ్చిన యాడ్ ఒకటి చూసాట మరకత వినాయకుడు అని. ఆ మద్రాస్లో మరకత వినాయకుడు ఏదో ఇరవై రెండు లక్షలకి ముప్పై రెండు లక్షలకి అమ్మారు, ఇంత చిన్నది అది ఇది అంటే అయ్యో బాబు ఇది ఇంత పవర్ ఉంటుందా, దానికి ఎందుకు అంత తీసుకుంటే ఉంటుందండి, ఎలాంటి డిఫెక్ట్స్ తొలగించేస్తుంటే. సో మేము ఆల్రెడీ ముందు నుంచి మా వాళ్ళందరికీ మేము చెప్తుంటాం, మా యాడ్స్ కూడా అట్లాగే వస్తుంటాయి. ఏంటంటే భూమి సూర్యుడి చుట్టూ తిరుగుతుంది, కానీ మా సిక్స్ జేవిఆర్ మాత్రం భూగోళం చుట్టూ తిరుగుతుంది. ఎక్కడ డిఫరెంట్ వెరైటీస్ ఆఫ్ స్టోన్స్ ఉన్నా కలెక్ట్ చేసుకొని పెట్టుకుని రావడమే మా డ్యూటీ. సో కాబట్టి ఏంటంటే ఈ మరకత వినాయకుడు మా దగ్గర స్పెషల్ అనమాట. సో వచ్చి చాలామంది తీసుకెళ్తుంటుంటారు. ఒకవేళ ఇవి ఈ గ్రీన్ ఎవెంచర్లు, ఈ ఎమరాల్డ్ బాల్స్, లేకపోతే గ్రీన్ హకీకాలు ఇవి, లేకపోతే బంచ్ ఆఫ్ గ్రీన్ గార్నెట్స్ పెట్టలేని వాళ్ళు, అంటే అది కాకుండా ఇంకేదైనా ఆల్టర్నేట్ ఇంకా శక్తివంతమైంది కావాలంటే పెట్టగలిగే శక్తి ఉంటే కనుక మరకత వినాయకుడిని కూడా ఆ టైప్లో బౌల్లో పెట్టి అక్కడ పెట్టుకోగలిగితే మాత్రం అసలు వాళ్ళకి నా భూతో నా భవిష్యత్తు ఆ కలర్ వల్ల వచ్చే ఈ సైడ్ ఎఫెక్ట్స్, ఇంట్లో ఉన్న దోషాలు సమస్తం పోతాయి.
Thank you so much sir. Actually ఈ వీడియో చాలా బాగుంది. ఎందుకు అంటే ఇప్పటి వరకు చాలా విషయాలు ఈ ఈ వీడియోలో తెలుసుకున్నాం. అంటే డిఫరెంట్ డిఫరెంట్ స్టోన్స్ నేమ్స్ తెలుసుకున్నాం, ఇలాంటివి కూడా ఉంటాయని. అండ్ మరకత వినాయకుడి వల్ల కలిగే లాభాల గురించి మీరు చెప్పారు చూడండి, అది మాత్రం చాలా ఎక్సలెంట్. ఎందుకంటే చాలా మందికి ఉపయోగపడుతుంది. Thank you so much sir.
సంతోషం.
సో చూసారు కదండి సార్, మనకి గ్రీన్ కలర్ ఇష్టపడే వాళ్ళకి వాళ్ళ మెంటాలిటీ ఎలా ఉంటుంది, అలానే వాళ్ళు ఏ కలర్స్ వేసుకోవాలి, ఏ డేట్స్లో పుట్టిన వాళ్ళు, ఏ తిథుల్లో పుట్టిన వాళ్ళు ఈ గ్రీన్ కలర్ని చూస్ చేసుకోవచ్చు అనేది చాలా క్లియర్గా చెప్పారు. ఏం వాడకూడదు అనేది కూడా. ఆల్రెడీ మీ దగ్గర మీరు నష్టాల్లో ఉండి కానీ మేము ఇంత ఎక్స్పెన్స్ చేయలేము అన్న వాళ్ళకు కూడా ఆల్టర్నేట్ కూడా చెప్పారు. అయితే ఇక్కడ సార్ మనకి మరకత వినాయకుడు గురించి చెప్పారు. నిజం చెప్పాలి అంటే సార్ చెప్పినట్టు బయట ఈ మరకత వినాయకుడిని కొనాలంటే చాలా కాస్ట్, బట్ సిక్స్ జేవిఆర్ వారి దగ్గర ఇది తక్కువకే లభిస్తుంది. వీళ్ళకొక మ్యూజియం అనేది ఉంది, మీరు అక్కడికి వెళ్ళి మీరు చూసుకొని టెస్ట్ చేసుకొని తీసుకోవచ్చు. వీళ్ళు మీకు సర్టిఫికేట్ కూడా ఇస్తారు. మీకు డౌట్ రావచ్చు, ఇందక్కడ సార్ ఏమో ఢిల్లీలోని ముంబైలోని ఇరవై మూడు లక్షలు అన్నారు, ఇక్కడ రెండున్నర లక్షలకి ఎలా వస్తుంది అని. ఇంతకు ముందు వీడియోలో కూడా నేను మీకు చాలా క్లారిటీగా చెప్పాను. ఎందుకంటే మనం బయట కొనాలంటే మైన్స్ నుండి బయ్యర్ దగ్గరికి వెళ్తుంది, బయ్యర్ దగ్గర నుండి షాప్, షాప్ తర్వాత మనకి వస్తుంది. కానీ ఇక్కడ అలా కాదు, వీళ్ళకే ఓన్ మైండ్స్ ఉన్నాయి. ఈ ఓన్ మైండ్స్ ఉండడం వల్ల మైండ్ టు పీపుల్కి వస్తుంది కాబట్టి మనకి కాస్ట్ అనేది తక్కువ పడుతుంది. అంతేగాని ఇక్కడ ఎలాంటి చీటింగ్ ఉండదు. వీళ్ళకి ఇంటర్నేషనల్ ల్యాబ్స్ అనేవి ఉన్నాయి. అందులో టెస్ట్ చేసిన తర్వాత మీకు సర్టిఫికేట్తో అది ఇస్తారు. డౌట్ ఉన్న వాళ్ళు ఎక్కడైనా దాన్ని చెక్ చేయించుకోవచ్చు. సో అందుకే ఎవరిని అడిగినా చెప్తారు సిక్స్ జేవిఆర్ అంటే ఒక నమ్మకం అని. మీరు కూడా ఒకసారి విజిట్ చేయండి. అలానే ఒకసారి మీకు ఏం కావాలో ఇక్కడ నుండి తీసుకెళ్ళచ్చు. ఆన్లైన్ ఫెసిలిటీ ఉంది, అలానే మీకు ఆఫ్లైన్ ఫెసిలిటీ కూడా ఉంది. మీరు వీళ్ళని ఎలా కాంటాక్ట్ అవ్వాలి అనేది స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న అడ్రస్ ద్వారా మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. Thank you so much.